Hi all, welcome to mini vlog. ఈరోజు ఈవినింగ్ ఎందుకో చాలా ఆకలేసింది, చాలా హెవీగా తినాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఫుడ్ ఆర్డర్ చేసేసే టెంప్టింగ్గా ఉంటుంది అనమాట. 4 to 5 చాలా డేంజరస్ టైము. ఇంకా కంట్రోల్ చేసుకొని ఇలా కాదు ఫుడ్ ఆర్డర్ అంతా చేసుకోకూడదు, ఏదో ఒకటి ఇంట్లోనే కుక్ చేసుకుందాము అనేసి ఆలోచిస్తూ ఉంటే ఇడ్లీ దోశ బ్యాటర్ ఉన్నింది. ఇంకా దాంట్లో పుల్లుంట్లు వేస్తున్నా. పుల్లుంట్లు మా పిల్లలకి కొంచెం బాగా ఇష్టము. ఇడ్లీ దోశ ఎప్పుడు మార్నింగ్ తింటూ ఉంటారు కదా, మళ్ళీ ఎందుకు అలా దోశ వేయడం అనేసి ఇలా చేశాను అనమాట. ఇంకా చేస్తూ ఉంటే పిల్లలు అక్కడి నుంచి పోవట్లే. నాకేమి ఇష్టమో మా ఇద్దరు పిల్లలకి కరెక్ట్గా అదే ఇష్టం ఉంటుంది. వాళ్ళు కూడా నేనేం చేస్తానో అలానే చేస్తారనమాట. అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో కాంబినేషన్గా మునగాకు చట్నీ చేశాను అనమాట. మునగాకు చట్నీ మీరు ఎంతమంది ట్రై చేశారో కమెంట్ చేయండి. రెసిపీ కావాలంటే చెప్పండి, నాకు తెలీదు. ఇన్ కేస్ మీకు అవసరం అయితే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. అంతే, బాగా తినేసాం. బాగా తిన్న తర్వాత ఇంకేమైనా తాగాలనిపించింది. ఆరెంజెస్ తీసుకొచ్చాను ఈరోజే. ఇంకా ఆరెంజ్ జ్యూస్ కావాలని పిల్లలు ఎక్కువ మొండి చేస్తున్నారు. సరే ఆరెంజ్ జ్యూస్ కూడా చేయించేసాను అనమాట. ఇప్పుడు కడుపులో తృప్తిగా ఉంది అందరికీ ఫుల్గా.